ఫ్రెండ్స్, చరిత్రలో అందరూ హనుమంతుడు లంకను కాల్చాడు అని అంటారు. కానీ అది తప్పు. ఆ నిప్పు అంటించింది నేను కాదు, రావణుడు. నన్ను అవమానించాలని నా తోకకు బట్టలు చుట్టి నూనె పోసి ఆయనే స్వయంగా నిప్పు పెట్టించాడు. కాని సీతమ్మ దయవల్ల ఆ భయంకరమైన మంట నాకు మంచులా చల్లగా అనిపించింది. అప్పుడు నాకొక డౌట్ వచ్చింది. రావణుడు నాకు ఇంత పెద్ద లైటింగ్ ఇచ్చాడు కదా, దీన్ని నా ఒక్కడి దగ్గరే ఉంచుకుంటే స్వార్థమవుతుంది, అందరికీ పంచాలి కదా అనిపించింది. అందుకే ఆ మండుతున్న తోకతో ఒక ఇంటి నుంచి మరో ఇంటికి గెంతుతూ Lanka మొత్తం దీపావళి చేశా. రావణుడు ఇచ్చిన నిప్పుని ఆయనకే రిటర్న్ గిఫ్ట్ ఇచ్చా. గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, కర్మ ఎవరినీ వదిలిపెట్టదు. మనం ఇతరులకు ఏది ఇస్తామో అదే మనకు తిరిగి వస్తుంది. ఈ లాజిక్ నచ్చితే జై శ్రీరామ అని కామెంట్ చేయండి.